నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే.
మురళి గారు, ఆ ఈ నెలలో సెప్టెంబర్ మాసంలో మైత్రేయ ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ మన ప్రేక్షకులు ఉన్నారు. ఎందుకంటే మూడు నెలలు కాన్సిక్యూటివ్ గా మీరు యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పారు. అంటే కంటిన్యూస్ గా త్రీ మంత్స్ ఖచ్చితంగా ఆ అప్పులు తీరాలి అనుకునే వాళ్ళు ఆ ముహూర్తంలో ప్రత్యేకించి అప్పు తీర్చాలి అని చెప్పారు. కాబట్టి ఇక సెప్టెంబర్ మాసంలో ఎప్పుడు వస్తోంది మైత్రేయ ముహూర్తం?
అవును, ముందే చెప్పేద్దాం పట్టు డేటు, ఈ టైము అన్నీ చెప్పేద్దాం.
కాదు, మనకు ఒక ఫార్మాట్ ఉంది, ఫార్మాట్ లో వెళ్దాం.
ఎందుకంటే కొత్తగా వినేటువంటి వారికైనా కొత్తగా చూసేటువంటి వారికైనా తెలియాలి కదా వారికి విషయము అనేటువంటి విధంగా దాన్ని అర్థమయ్యేటువంటి విధంగా చెప్పి దాని సమయం ఏమిటి అనేటువంటిది చివరిలో చెప్పడం జరుగుతుంది.
యా ఎగ్జాక్ట్లీ,
ఇప్పుడు ఈ వీడియో పెట్టేసి మనకు జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఎప్పుడు వస్తుంది, లేదా మనకు ఈ ఇరవై నాలుగు నవంబర్లో ఎప్పుడు వస్తుంది, డిసెంబర్లో ఎప్పుడు వస్తుంది అని అడిగితే ఎట్లా మేడం కదా.
తప్పకుండా
కనుక ఎప్పటిదప్పుడే గుర్తు చేస్తాము.
ఎప్పటికప్పుడు గుర్తు చేస్తాం.
ఇంకా ఆ రోజు కూడా గుర్తు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నవి. విన్నారా? మనము
మేము మేము ఉన్నాం కదా, మేము గుర్తు చేయడానికి ఉన్నాం, గుర్తు చేస్తాం.
అలా
రైట్.
తప్పకుండా మనకు ఈ యొక్క సెప్టెంబర్లో పదవ తారీఖు రాబోతూ ఉన్నది.
పదవ తారీఖు
పదవ తారీఖు మనకు మంగళవారం రోజు రాబోతూ ఉన్నది. పదే పదవ తారీఖే మంగళవారం చక్కగా రాబోతూ ఉన్నది.
బా మంగళవారం నాడు అప్పు తీరిస్తే అసలు అద్భుతం అని చెప్తుంటారు పెద్దవాళ్ళు.
ఎక్సలెంట్.
అసలు కొంచెమైనా తీర్చే ప్రయత్నం చేస్తే అసలు బ్యూటిఫుల్, మళ్ళీ మళ్ళీ త్వరగా తీరిపోతుంది అప్పు.
అంతే, కళ్ళు మూసుకొని కూడా.
అవును, ఒకసారి ఆ పదమూడు రోజుల క్రితం కూడా మైత్రి ముహూర్తం వచ్చింది కాబట్టి అప్పుడు కొంతమంది, మొన్న ఇరవై మూడో తారీఖు వచ్చింది కాబట్టి ఆ రోజు కొంతమంది యూటిలైజ్ చేసుకున్న వాళ్ళు కూడా కమెంట్స్ పెట్టారు.
మన ఇరవై మూడు. అవును,
ఒక్కసారి ఆ కమెంట్స్ కూడా ఇంకొంత పది మందికి ఇన్స్పైర్ అవుతుంది డెఫినెట్ గా.
తప్పకుండా
ఆ చాలా చాలా thanks అంటూ చాలా మంది కమెంట్స్ చేస్తున్నారండి. అయితే కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి మురళి గారు. ఈ సమయంలో జాబ్ కోసం ఏం చెయ్యాలి ఒకసారి చెప్పండి అని ఈ వీడియోలో మనం ఒకసారి వివరంగా తెలియజేద్దాం.
తప్పకుండా.
ఓకేనా?
టూ డేస్ ముందైనా చెప్పండి గురుగారు ముహూర్తం ప్లీజ్. ఆ రోజు లేట్ అయింది కదా.
టూ డేస్ ముందు చెప్తే త్రీకేనే పోతుంది, మరి ఏం చేయమంటారు? అప్పటికప్పుడు చెప్తే మొన్న లెవెన్ ట్వెల్వ్కే పోయింది. విన్నారా?
ఓకే ఓకే
నెమ్మదిగా ఉంటురా, ఎల్లుండా సరే నేను రేపు చూస్తా అనుకుంటారు. అట్లా
రైట్. ఇంకొక ప్రశ్న, యుఎస్ లో ఉండే వాళ్ళకి ఏ టైంలో పే చేయాలి అంటూ అడుగుతున్నారు మురళి గారు. ఎలాగా
చెప్దాం. ఆ జాబుది ఇది రెండు పాయింట్స్ మీరు గుర్తు చేస్తారు, ఇంకేమున్నాయి అందులో?
రైట్. ఇంకొక ప్రశ్న కూడా, నేను యాక్చువల్గా అన్ని అన్ని ప్రశ్నలు కవర్ చేస్తూ ఉంటాము. ఎనీవేస్, లాస్ట్ మైత్రి ముహూర్తంలో తెల్ల పేపర్ పై కోరిక రాయమన్నారు, తర్వాత ఆ పేపర్ని ఏం చేయాలి వివరణ ఇవ్వలేదు, చెప్పండి ప్లీజ్ అంటూ కూడా ఈ క్వశ్చన్ కూడా అడుగుతాను.
తప్పకుండా.
అయితే మేము అప్పులు ఇచ్చాం, లాసెస్ అయ్యాం గురుజీ, మాకు తిరిగి డబ్బులు రావాలంటే ఏం చేయాలి అంటూ ఇంకొకరు కొన్ని డౌట్స్ అయితే చాలా గట్టిగానే పెట్టారు. ఓకే, నా పేరు లక్ష్మీ దుర్గా, నేను మైత్రి ముహూర్తం ఉపయోగించుకున్నాను, నా గోల్డ్ లోన్ నా గోల్డ్ ని విడిపించుకున్నాను, మీకు నా కృతజ్ఞతలు స్వామి అంటూ పెడుతున్నారు.
చాలా సంతోషం.
<laughs> మైత్రి ముహూర్తం నేను వినియోగించుకున్నాను, నాకున్న అప్పులు మెల్లిమెల్లిగా తీరటం మొదలయ్యాయి అంటూ శ్రీనివాస్ గారు కమెంట్ చేస్తున్నారు.
సూపర్,
వన్ ఫోర్త్ మేము క్లియర్ చేసుకున్నాము మా అప్పులో, thank you so much గురువు గారు అండ్ పద్మిని గారు అంటూ పెడుతున్నారు.
thank you, thank you.
Last time కూడా వీరి కమెంట్ ని చదవటం జరిగింది. సో వారి హస్బెండ్ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు మైత్రి ముహూర్తం వస్తుందా అని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అని చెప్పారు. సో ఇట్లా చాలా మంది thanks thanks అని చెప్తూ ఉన్నారు. Thanks అని చెప్తూ ఉన్నారంటే వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడిందని ఖచ్చితంగా మనం అనుకోవచ్చు.
అవును,
రైట్, చెప్పండి మురళి గారు, ఈ డౌట్స్ కూడా ఫస్ట్ ఒకసారి క్లియర్ చేసేద్దాం. జాబ్
ఇప్పుడు ఉద్యోగానికి సంబంధించింది ఏమిటి అంటే వాస్తవానికి కేవలం మనీ రిలేటెడ్ ఉండేటువంటి ఇష్యూస్, మనం చేసుకున్నటువంటి చేబదులు, లేదా మనం ఎవరికైనా అప్పు ఇవ్వాలనుకుని ఇచ్చినా తీసుకోవాలి అనుకుని ఇలా ఏదున్నా మనీ రిలేటెడ్లో మనమే ఎవరికైనా డబ్బులు ఇచ్చా, మన డబ్బులు బట్టి తిరిగి ఇవ్వటం లేదు కనుక అతని నుండి ఎంతో కొంత గూగుల్ పే చేయించుకోండి, లేదు మీరు మీరు చేయండి. ఇక జాబ్ రిలేటెడ్ అనేటువంటిది వాస్తవానికి నేను చెప్పాలి అంటే ఎవరో ఆ సందర్భంలో జాబ్ రిలేటెడ్ వారు అనుకున్నారు, ఒక లెటర్ రాసి పెట్టుకున్నారు, లేదా ఇంటర్వ్యూ వెళ్ళున్నారు, వారికి వచ్చింది అని వారు మనకు ఒక కాలరు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది.
ఫీడ్బ్యాక్,
కనుక ప్రయత్నం చేయండి. నేను చెప్పేది ఇదే, నేను ఖచ్చితంగా అని నేను చెప్పా, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా జాబ్ రిలేటెడ్ ప్రయత్నం చేయండి.
అప్పులు అయితే ఖచ్చితంగా తీరుతాయి.
విన్నారా? హండ్రెడ్ పర్సెంట్ జాబ్ రిలేటెడ్ ఆ రోజు ఏమైనా ఇంటర్వ్యూస్ ఉన్నాయా, లేదా ఆ టైంలో మీరు లెటర్ ఆ రెజ్యూమ్ పంపించడం కానీ, అప్లై చేయడం కానీ ఆన్లైన్లో, లేదా ఆ సమయంలో ఒక వైట్ పేపర్ మీద రాయండి you యూనివర్స్ అంతే.
రెజ్యూమ్ పంపించే పరిస్థితి ఉంది. యా యా ఏమని రాయమంటారు?
యూనివర్స్ అంటే పలానా పరమాత్మ, యూనివర్స్ అంటే అదే అమ్మవారు లేదా అదే పరమాత్మ, అంతకంతే వస్తుంది.
అంతే.
కనుక అమ్మవారు నాకు ఖచ్చితంగా ఉద్యోగము ఈ రోజు నాడు ఈ సమయానికి నాకు ఇస్తుంది. ఇదే మైత్రేయ ముహూర్తం ఏదైతే మనం చెప్పామో సమ సమయం చెప్తూ ఉన్నామో ఆ సమయంలో ఇదే సమయానికి నాకు ఉద్యోగం ఇస్తూ ఉన్నది అంతే. కనుక కమింగ్ సూన్లో మీకు అయిపోతుంది. ఇచ్చింది అనేటువంటి విధంగా కానీ, ఇస్తుంది అనేటువంటి విధంగా కానీ, ఎందుకంటే వస్తుందా చేస్తుందా, నాకు ఎవరైనా కాల్ చేస్తారు, అస్సలు ఆర్థికంగా బాగాలేదు, అబ్బో ఘోరంగా ఉన్నది, అసలు మనీ రిలేటెడ్ చాలా అంటే మీరు ఫేస్ చేస్తున్నారు, చేస్తారని నేను కాదు, అసలు గురువు గారు అసలు ఆరోగ్యం బాగా అసలే ఉంటలేదు, ఏ ఇవే విషయాలు అట్లా నాకు రెండు మూడు సార్లు అంటారు. వద్దమ్మా మీరు ఆగండి, నాకే అంతటో అనిపిస్తుంది. నేను ఫస్ట్ మోటివేషన్గానే చెప్తాను, నేను ఏదో జాతకం అనేటువంటిది కాదు. మీరు ముందు బాగుంటాను, బాగుంటుంది, వస్తుంది, ఇది చేస్తే ఇది వస్తుందా గురు, వస్తుంది.
పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి కదా. రైట్ రైట్
అదే గురుగారు చేస్తే అక్కడ అది చేసినా రాలేదు మళ్ళీ కట్టినా అంటారు. అది విడిచిపెట్టండి, ఆ టైం అంతే. ఇప్పుడు గ్రహం మారుతుంది, టైం మారబోతూ ఉన్నది కనుక నువ్వు నన్ను కలిసావు. గురువుని ఎందుకు కలుస్తారు? గురువు దగ్గర ఊరికే వెళ్ళరు కదా ఎవరు. మంచి జరగబోయేటువంటి సందర్భంలోనే స్వీట్స్ తారసపడతాయి మనకు. పదే పదే స్వీట్స్ రావడం కానీ, ఇంట్లో శుభకార్యాలు జరిపించడం కానీ ఏదో ఉంటుంది ఇట్లా. కనుక తప్పకుండా ఉద్యోగం నాకు ఈ మైత్రేయ ముహూర్తం మనం చెప్పినటువంటి సమయంలో చక్కగా వైట్ పేపర్ మీద రాయండి, పలానా వ్యక్తి గల వ్యక్తి, నేను ఇంత చదువుకున్నాను, నాకు తప్పకుండా మీరు ఈ సమయానికి జాబ్ ఇచ్చారు అమ్మ, చాలా సంతోషం, thank you అంతే. ఇది రాసి చక్కగా కూడా అమ్మవారి యొక్క పూజా మందిరంలో పెట్టండి. ఎందరా కత్తి ఖచ్చితంగా రెండు మూడు నెలలలో జాబ్ వస్తుంది, forty one to three months లోపు. ఇక యుఎస్లో ఉండేవారు మీరు అక్కడే ఉంటున్నారు కనుక అదే సమయాన్ని ఫాలో అవ్వండి అంతే. ఈ సమయము ఆ సమయం కన్ఫ్యూజ్ అవసరం లేదు. ఇప్పుడు మీరు కంప్లీట్గా కూడా మీ నిత్య జీవితంలో మీరు చూసే సూర్యుడిని అక్కడి నుండే, మీరు కొలిచే చంద్రుడిని అక్కడి నుండే.
రైట్
కనుక అదే సమయాన్ని మనకు ఏదైతే డేట్ ఉంటుందో వానికి రిపీట్ వారికి వెనకాల ఉంటుంది ఒకరోజు ముందు.
బిహైండ్లో ఉంటారు,
కనుక ఈ డేటు మీకు మీ ఈ డేటు మీ ఫోన్లో ఉండాలి. మనం చెప్పిన సమయం కరెక్ట్గా మీ ఫోన్లోనే ఏదైతే అక్కడి
టైం జోన్ ఉందో దాన్ని బట్టి ఉండాలి.
టైం జోన్ ఉందో అందులోనే మీరు మూకండి. ఇప్పుడు ఎవరైతే మనం పేపర్ రాస్తూ ఉన్నామో లేదు ఆ వ్యక్తులు ఇక్కడ లేరు, అందుబాటులో లేరు, మనీ ఇచ్చేటువంటి వారు లేరు, వారికి ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు. నేను చెప్పాను వెయ్యి రూపాయలు ఇస్తున్నారు, వెయ్యి నూట పదహారులు వైట్ పేపర్లో రాసి ప్యాక్ చేసేసి చక్కగా పూజా మందిరంలో పెట్టి దానిపైన ఒక రాగి ప్లేట్ పెట్టేసి దాని మీద దీపారాధన చేస్తూ ఉండండి. వారు అందుబాటులో ఉన్నప్పుడు చక్కగా కూడా ఆ డబ్బులు తీసుకోండి, ఆ వెయ్యి రూపాయలు ఇవ్వండి, నూట పదహారు ఏవైతే ఉందో అవి ఒకటే పూజా మందిరంలో పెట్టండి, పెట్టి వారికి డబ్బులు ఇవ్వండి. ల్యాండ్ రిలేటెడ్ మైత్రేయ ముహూర్తం సమయం ఉంది, ఈ సమయంలో మాకు ఈ యొక్క ల్యాండ్ సమస్య ఉన్నది అమ్మ, మాకు ఈ సమస్య నుండి మమ్మల్ని గట్టెక్కించింది అంతే రాసేసి చక్కగా కూడా మడిచి ఆ యొక్క రాగి ప్లేట్ కిందనే పెట్టాలి, ఉంటే వెండి ప్లేట్, స్టీల్ వద్దు. ఇలా మీరు చేసి దీపారాధన చేయండి, హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇదే సమయంలో కోర్టు రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. నాకు ఉండేటువంటి ఒక కోర్టు రిలేటెడ్ సమస్య తీరింది అంతే, thank you అమ్మ పరమాత్మ. గోల్డ్ లోన్స్ ఏమన్నా ఉంటే ఈ సమయంలో అద్భుతమైనటువంటి సమయం ఉంది ఈసారి.
ఈసారా?
అసలు చాలా అందరికీ అందుబాటులో ఉండేటువంటి సమయం. అసలు ఈరోజు మీరు లీవ్ పెట్టుకున్నా బాధ లేదు, నన్ను లీవ్ పెట్టేసుకొని మీరు దీని పని మీద ఉన్నా కూడా బాధ లేదు.
ఎందుకంటే మంగళవారంతో కూడి వస్తోంది కాబట్టి.
మంగళవారం వచ్చింది, చక్కగా మధ్యాహ్నం సమయం వచ్చింది, మనకు అన్నీ ఓపెనే ఉంటుంది. ఏదో అర్ధరాత్రి వచ్చిందంటే ఈ పేపర్ల మీద రాయడం ఇవన్నీ ఉండే. ఇప్పుడు ఈ సమయానికి బిఫోరే వెళ్ళిపోండి వారి ముందు.
ఈ మైత్రేయ ముహూర్తాన్ని మా డబ్బులు మాకు తిరిగి రావటం కోసం ఏమైనా వినియోగించుకోవచ్చా అని అడుగుతున్నారు.
ఏం తిరిగి రావడానికి అర్థం?
ఇప్పుడు నేను మీకు ఇచ్చానండి, మీరేమో నాకు మీరు నాకు ఇచ్చారు, నేను మీకు అత్తపత్త లేను, నా డబ్బులేం మీ డబ్బులు నా ఇరుక్కుపోయినాయి, ఎట్లా మరి ఆ డబ్బులు తిరిగి రావాలి అని అంటే?
ఎన్ని డబ్బులు? సుమారుగా ఓ లక్ష రూపాయలు అనుకుందాం.
ఎన్నో ఇప్పుడు ఓ లక్ష రూపాయలు
లక్ష రూపాయలలో ఆ వ్యక్తి గల్లంత అయిపోయాడా లేకపోతే ఏంది?
అబ్స్కాండ్ అయిపోయాడు. అదే లేడు ఆ వ్యక్తి, డబ్బులు ఇచ్చిన ఆ వ్యక్తి, మనం డబ్బులు ఇచ్చిన
రైడ్. ఆ డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి నాకు కలిశాడు, నా డబ్బులు నాకు ఇస్తాను అని చెప్పాడు అని రాయండి. రాసి మైత్రేయ ముహూర్తం టైంలో అక్కడ పెట్టేసేయండి, అంతే. వైట్ చామంతి పువ్వులు ఏవైతే ఉన్నాయో ఒక వైట్ చామంతి పువ్వులు చక్కగా కూడా అమ్మవారికి పెట్టే ప్రయత్నం చేయండి. ఈ యొక్క మనకు ఏదైతే ఇది లెటర్ ఉందో లెటర్ పెట్టేసి లెటర్ ముందు అన్నీ పెట్టేసేయండి.
ఆ లెటర్ ఆ లెటర్ అలాగే ఉండాలి దేవుడి దగ్గర. మన డబ్బులు మనకు తిరిగి వచ్చేలా.
వాడు వస్తాడు తప్పకుండా.
డబ్బులు తిరిగి వచ్చిన తర్వాత ఆ లెటర్ని ఏం చేయాలి?
దానిని ఇది నిజంగా సవాలే ఇది. ఇలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు కాల్ చేసే కాల్ చే కాల్ చేసే అడగాలి వీరికి, అప్పుడే చెప్పుదాం.
<laughs> ముప్పై లక్షలు వచ్చాయి అన్నాడు.
ఎందుకంటే ముప్పై లక్షలు అటే వేయండు, స్వీట్ డబ్బా పెట్టియలే. కనుక ఈ వీళ్ళని ఎవరైతే ఉన్నారో ఫోన్ చేయండి మాకు.
ఫోన్ అన్నా ఎత్తట్లేదు ఆయన, కానీ నాకు ఫోన్ చేసి చెప్పారు ఒక పర్యాయం.
ఆయన ఫోన్ ఎత్తలేడు. అదే అదే ఇప్పుడు నేనేమంటున్నా అంటే వీరు వారు తారసపడి ఆ లక్షలో నుంచి కనీసం పదివేలు ఇరవై వేలు తెచ్చిచ్చినా కూడా ఫోన్ చేయండి అంతే. మీకు అది మీకు ఫోన్లోనే చెప్తా.
మురళి గారికి ఫోన్ చేయండి. <laughs> రైట్, ఈసారి ఎప్పుడు వస్తుందండి? సెప్టెంబర్ పదవ తారీఖు ఏ సమయంలో రాబోతోంది మైత్రేయ ముహూర్తం?
పదవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు పది ముప్పై ఆరు ఏఎం నుండి పన్నెండు నలభై ఏడు పిఎం మంగళవారం రోజు.
బాబా పొద్దున్న పది పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు అదే అద్భుతం అండి, మంచి సమయం.
సూపర్ ఉన్నది. పన్నెండు నలభై ఏడు పిఎం అయ్యో మధ్యాహ్నం ఆబ్వియస్లీ అంతే.
ఆ మీరు అన్నట్టుగా మీకు తీరినటువంటి, మీ కష్టం తీరినటువంటి విధానాన్ని ఖచ్చితంగా కమెంట్ చేసి తెలియచేయండి. ఇంకో పది మందికి ఇది హేతు అవుతుంది. రైట్ అండి, thank you so very much Murali garu. నమస్తే.
మహాదేవ్.